నా పేరు వి విజయలక్ష్మి. మా గురుగారు Late Smt.Revathy Ratna Swami గారు. Sangitha Jhari Music సంస్థ నిర్వాహకులు తలపెట్టిన Sri Annamacharya Virachita sahasradhika Sankeertanala Akhanda Gana యజ్ఞంలో నాకు పాల్గొనే అవకాశం కల్పించినందుకు ధన్యవాదములు. నేను పాడబోయే అన్నమాచార్య Keertana Dibbalu vettuchu తేలినదిదిగో, శ్రీరాగం ఆదితాళం. దిబ్బలు వెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస. దిబ్బలు వెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస. అనువున కమల విహారము నెలవై ఒనరి ఉన్నదిది ఒక హంస. అనువున కమల విహారము నెలవై ఒనరి ఉన్నదిది ఒక హంస. మరియడి జీవుల మానస సరసున ఒలికి ఉన్నదిదే ఒక హంస. మరియడి జీవుల మానస సరసున ఒలికి ఉన్నదిదే ఒక హంస, ఒలికి ఉన్నదిదే ఒక హంస. దిబ్బలు వెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస. పాలు నీరు వేర్పరచి పాలలో ఓలలాడినిది ఒక హంస. పాలు నీరు వేర్పరచి పాలలో ఓలలాడినిది ఒక హంస. పాలు పడినది పరమహంసమున సోలి ఉన్నదిదే ఒక హంస. పాలు పడినది పరమహంసముల ఓలి ఉన్నదిదే ఒక హంస, ఓలి ఉన్నదిదే ఒక హంస. దిబ్బలు వెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస. తడివిన రోమరంధ్రముల గుడ్లను ఉడుగక పొదిగితే ఒక హంస. తడివిన రోమరంధ్రముల గ్రుడ్లను ఉడుగక పొదిగితే ఒక హంస. కడువేడుక వెంకటగిరి మీదను హొయలు పెంచెనిదే ఒక హంస. కడువేడుక వెంకటగిరి మీదను హొయలు పెంచెనిదే ఒక హంస, హొయలు పెంచెనిదే ఒక హంస. దిబ్బలు వెట్టుచు తేలినదిదిగో ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస, ఉబ్బు నీటిపై ఒక హంస.